ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం కింద సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. శనివారం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు ఆటో ర్యాలీ నిర్వహించి మున్సిపల్ కార్యాలయం ఆవరణలో అర్హులైన ఆటో డ్రైవర్లకు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందల నలభై నాలుగు మంది డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు అందజేసినట్లు ఆమె తెలిపారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఆళ్లగడ్డలో ఆటో డ్రైవర్లకు మూడు ఆటో స్టాండ్లు పూర్తి చేసి ఇస్తామని ఆమె తెలిపారు.
మేము మాట్లాడినదంతా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినాం. సరే, ఎన్నికల టైంలో మనము మహిళలకి ఉచిత ప్రయాణం చేస్తామని చెప్పినాం. కానీ ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడకుండా మనం కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేనే కాదు, రాష్ట్రంలో ఎంతో మంది నాయకులు వెళ్ళి ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నారు, ఒక కన్ను నేను బాగా చూసుకోలేను, ఇంకొక కన్ను పొడుచుకోలేను కదమ్మా, తప్పకుండా ఆటో డ్రైవర్లకి ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేయబోతున్నామని అప్పుడే మాకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతోనే మేము కూడా మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది, మీకు ఇబ్బంది లేకుండా మా ప్రభుత్వం వస్తే చూసుకుంటామని మేము కూడా అంతే గట్టిగా మీకు అందరికి కూడా చెప్పడం జరిగింది. ఎంతో మంది అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అటు ఆటో అసోసియేషన్ కావచ్చు, లారీ అసోసియేషన్ కావచ్చు, అందరితో కూడా మాట్లాడినాము, అన్ని రంగాలతో మాట్లాడినాము. మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తాదని చెప్పినామో ఈ రోజు కళ్ళకు కంటి కనిపించేటట్టుగా కూడా ఈ రోజు పథకాలు చేతికి అందుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు దసరా అన్నారు, దసరాకి ఈ రోజు మరి నాలుగో తారీఖు చెప్పిన మాట ప్రకారం ఆటో డ్రైవర్లు అందరూ బ్రహ్మాండంగా ఈ రోజు ర్యాలీ తీసుకొని ఒక కుటుంబం లాగా అందరం కూడా కలిసి వచ్చి ఈ రోజు ఆ పథకాలు మనం తీసుకోగలుగుతున్నామంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటూ, అంతేకాదు మీకు కేవలము పదహైదు వేల రూపాయలు ఏదో జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చినాడు, మేము పదహైదు వేలు ఇచ్చి మేమే చాలా గొప్ప అని చెప్పి మీకు చెప్పట్లేదు. మీకు ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా రేట్లు తగ్గించడం జరిగింది. మీకు పదహైదు వేల రూపాయలు ఇందాక అన్న చెప్పినట్టుగా కూడా మీకు ఏదైతే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవన్నీ చేసుకోవడమే కాకుండా మీకు ఆర్థికంగా ప్రజలందరికీ, మీతో పాటు ప్రజలందరికీ కూడా ఆర్థికంగా సరుకులు, నిత్యావసర సరుకులు రేట్లు కూడా తగ్గించి ఈ రోజు నెలకి మీరు దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు డబ్బులు ఆదాయం చేసుకునే రకంగా ఈ రోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు మన జీవితాలు అందరిలో కూడా మార్పు వస్తుందంటే దానికి కారణము ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గర్వంగా ఈ రోజు మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో మరి రెండు లక్షల తొంభై వేల మందికి ఆటో డ్రైవర్లు నమోదు చేసుకుంటే నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పదహైదు వందల పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్ లో వేయడం జరుగుతుంది. మరి ఆళ్లగడ్డలో పన్నెండు వందల నలభై నాలుగు మంది నమోదు చేసుకుంటే ఒక కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు మన అందరి అకౌంట్లలో, మీ అందరి అకౌంట్లలో పడబోతుందని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా సంతోషంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఏదైతే గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లు కావచ్చు, లారీలు డ్రైవర్లు కావచ్చు, ఫైన్లు ఎక్కువ వేసేవాళ్ళు, అవునా కదా? ఫైన్ల పేర్లతో మీ ఆటోలను సీజ్ చేసేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు ఆటో డ్రైవర్లలో.